మనుబోలు మండల బీజేపీ నాయకులు తహసీల్దార్ రమాదేవిని డీటి ప్రదీప్ను అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ వెంకటకృష్ణను మర్యాదపూర్వకంగా కలిసి బొకే అందజేసి శాలువాతో సత్కరించారు అనంతరం బీజేపీ జిల్లా నేత రామిరెడ్డి మాట్లాడుతూ మండల బీజేపీ నాయకులందరూ తహసీల్దార్ను కలిసి గ్రామాల్లో ఉండే రెవెన్యూ సమస్యలపై చర్చించామని ఆమె రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారని అన్నారు అదేవిధంగా వ్యవసాయ అధికారిని కలిసి గత సంవత్సరంలో యూరియా సమస్య వచ్చిందని రాబోయే సంవత్సరానికి యూరియా సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగిందని అందుకు ఆయన ఆ సమస్య రానివ్వకుండా చేస్తానని హామీ ఇచ్చారు మండల అధ్యక్షుడు కృష్ణారెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడారు డిటీ గారిని అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని కలవడం జరిగింది ముఖ్యంగా ఎంఆర్ఓ గారికి ప్రతి విలేజ్లో రెవెన్యూ సమస్యలు ఉన్నాయి పాత తాలూకా రీసర్వేస్ తాలూకా సమస్యలు ఇంకా సాల్వ్ అవ్వలేదు తప్పు పొరపాట్లు పేర్లు పడి ఉన్నాయి వాటిని కరెక్ట్ చేయలేదు వాటి తాలూకా సమస్యలని సాధ్యానంతో త్వరగా పరిష్కరించి గ్రామస్తులకు న్యాయం చేయమని కోఆపరేటివ్గా వర్క్ చేయమని తెలపడం జరిగింది ఆవిడ కూడా ఈ సమస్యలను సాధ్యానంతో త్వరగా పరిష్కరిస్తామని చెప్తున్నారు అగ్రికల్చర్ గారు లాస్ట్ టైం యూరియా డిస్ట్రిబ్యూషన్లో మేము ఒక ఇబ్బందులు గుర్తు చేశాము రాబోయే సంవత్సరానికి యూరియా సమస్యలు ఏమీ లేకుండా అందు ప్రతి రైతుకి యూరియా గవర్నమెంట్ సైడ్ నుంచి అందుబాటులో ఉండేటట్లు చూస్తానే ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ గారిని టీటీ గారిని ఏఓ గారిని కలవడం జరిగింది ఎంఆర్ఓ గారికి మండలంలో ఉంటే రెవెన్యూ సమస్యల మీద చాలా సమస్యల మీద అడిగాము ప్రతి విలేజ్లో రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి మేడం అవి ఏదైనా సర్చ్ చేయండి అనేది ఆమె సానుకూలంగా స్పందించి అన్నీ సర్చ్ చేస్తామని చెప్పారు ఏ గారి గురించి వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానీ ముఖ్యంగా యూరియా గురించి కానీ అన్నీ అడిగాము ఆయన ఈ దేప ఈ వచ్చే పంటకి మీకు అందరికీ అన్ని విధాల యూరియా కానీ పనిముట్లు కానీ ఏ కావాలన్నా కూడా వ్యవసాయానికి సంబంధించిన జీలగలు కానీ ఏమి కావాలన్నా కూడా మీకు అందుబాటులో పెట్టి అందరికీ సమన్వయం చేస్తాము లేదని కొత్తగా వచ్చిన ఏ గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ స్కూల్ స్మార్ట్ లర్నింగ్ క్రియేటివ్ థింకింగ్ కెరీర్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్ ఈ ఈ టెక్నో మెడిస్ పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణ అందిస్తుంది నారాయణ ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ సిబిఎస్ఈ స్కూల్ మైపాడ్ రోడ్